భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ చేపట్టిన ఆపరేషన్ చేయూత కార్యక్రమానికి ఆకర్షితులై గత కొంతకాలం నుండి సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందిన ముఖ్య నాయకులు మరియు దళ సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలం ఏఎస్పీ ఎదుట లొంగిపోయారు. ఇప్పటికే అనేక మంది నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ నాయకులు, సభ్యులు తమ పార్టీ ప్రజలలో ఆదరణ కోల్పోయిందని గ్రహించి ఈ సిద్ధాంతాలు విజయం సాధించలేవని తెలుసుకుని ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకుని అనేక మంది పోలీసు వారి సమక్షంలో లొంగిపోవటం జరుగుతుంది. మావోయిస్టు పార్టీ నుండి బయటికి వచ్చి జనజీవనం స్రవంతిలోని కలవాలనుకునేవారు స్వచ్ఛందంగా గాని, బంధుమిత్రుల ద్వారా కానీ, తమ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో గాని లేదా జిల్లా పోలీస్ ఉన్నతాధికారులను గాని సంప్రదించగలరని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేశారు. లొంగిపోయిన మావోయిస్టు మిలీషియా కమాండర్ సభ్యుడు పోడియం గిడుమయ్య, మావోయిస్టు మిలీషియా సభ్యురాలు ఊయికే ముత్యాలక్కగా పోలీసులు తెలియజేశారు. వీరిది ఛత్తీస్గఢ్ రాష్ట్రం కిష్టాపురం పోలీస్ స్టేషన్ పరిధి నెమలిగూడగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని భద్రాచలం ఏఎస్పీ పరితోష్ పంకజ్, చర్ల మండలం సీఐ రాజు వర్మ, సిఆర్పీఎఫ్ అధికారి పాల్గొన్నారు.
నాకేం తెలుసు సార్, ఇంగ్లీష్.